నా PUC LIFE ఎలా అయిపోయిందో కూడా తెలియట్లేదు. ఇక్కడికి వచ్చిన కొత్తలో అమ్మో ఇంకా సిక్స్ ఇయర్స్ చదవాలా ఈ జైల్లో అనుకున్నా. కానీ ఆ సిక్స్ ఇయర్స్లో టూ ఇయర్స్ కళ్ళు మూసి తెరిచేలోగే అయిపోయాయి. ఎవరైనా నన్ను ఇంకా ఎన్ని ఇయర్స్ చదవాలి నువ్వు అంటే అమ్మో సిక్స్ ఇయర్స్ ఉన్నాయండి అని చెప్పేదాన్ని. కానీ ఇప్పుడు ఇంకా ఫోర్ ఇయర్సే ఉన్నాయి అని బాధతో చెప్తున్నా. స్టార్టింగ్లో ఏదో ఖడ్గం మూవీలో హీరోయిన్ వచ్చినట్టు ఒక బుల్లి బ్యాగ్ వేసుకొని కళ్ళు ముక్కు ఎర్రగా చేసుకొని వచ్చాం. ఇప్పుడు మా జూనియర్స్ని ఎలా రావడం చూస్తున్నాం. మేబీ మేము మా జూనియర్స్ని ఎలా చూసామో మా సీనియర్స్ కూడా మమ్మల్ని అలానే జాలీగా చూసుంటారు కదా. స్టార్టింగ్లో పేరెంట్స్ మమ్మల్ని హాస్టల్లో వదిలి వెళ్ళగానే తెలిసిన సీనియర్స్ వచ్చి ఏం కాదులే ఏడవకు, కొన్ని రోజులు కొత్తగా ఉంటుంది, తర్వాత you will adapt this అని చెప్పేవాళ్ళు. వాళ్ళు చెప్పింది కూడా నిజమే. నచ్చేంత వరకు కష్టంగా అనిపించింది. ఒకసారి నచ్చాక దీన్ని వదిలి వెళ్ళే థాట్ వస్తేనే చాలా బాధగా అనిపిస్తుంది. మొన్న మా సూపర్ సీనియర్స్ పాస్అవుట్ అయ్యి వెళ్తూ ఉంటే అమ్మో మేము కూడా వెళ్ళిపోతాం ఇంకో ఫోర్ ఇయర్స్లో అని చాలా బాధ వేసింది. మాకెలా అనిపించిందంటే పాపం వెళ్ళిపోతున్న వాళ్ళకి ఇంకెలా అనిపించుంటుందో కదా. స్టార్టింగ్లో అన్ని మొహాలు కొత్తగా ఉండేవి, పేర్లు కూడా గుర్తుండేవి కాదు. అలాంటిది ఇప్పుడు వాళ్ళ పేరు ఊరు అన్నీ తెలుసు. టూ ఇయర్స్ వరకు ఒకే క్లాస్ ఒకే మొహం చూసి చూసి బోర్ కొట్టుద్దేమో అనుకున్నా. కానీ నిద్రలో కూడా వాళ్ళ మొహాలే వచ్చేంత క్లోజ్ అయిపోయారు అందరూ. ఈ టూ ఇయర్స్ ఆఫ్ టుగెదర్నెస్లో చాలా బాగా ఎంజాయ్ చేసాం. కొన్నిసార్లు ఏడ్చాం కూడా. కొన్నిసార్లు అయితే అందరం యూనిటీగా ఉండి ఫ్యాకల్టీకి ఏదో ఒక రీజన్ చెప్పి క్లాస్ చెప్పనీయకుండా చేసేవాళ్ళం. అందులో మా ఫిజిక్స్ సార్ నుంచి మాత్రం తప్పించుకోవడం అయ్యేది కాదండి బాబు. ఆయన ఒక మెజీషియన్. అసలు బోర్ కొట్టకుండా ఫిజిక్స్ క్లాస్ ఎలా చెప్పాలో ఆయన దగ్గరే నేర్చుకోవాలి. కెమిస్ట్రీ విషయానికి వస్తే మా మ్యామ్ ఆరం, అదేనండి బంగారం. మా మ్యాథ్స్ మ్యామ్ గురించి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, డైరెక్ట్ వన్ ఫోర్ త్రీ అనేయచ్చు. ఇక IT అంటారా, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటే ఇన్ఫర్మేషన్ లేని మాకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇవి అన్నీ one side of the picture అయితే వేరే సైడ్లో ఉండేవి లాంగ్వేజెస్. అందులో Telugu. అసలు ఆ తెలుగే సరిగ్గా రాని నాకు ప్రతి మిడ్కి ఇరవై పద్యాలు అండ్ సెమ్కి యాభై అని చెప్పున ఈ మొత్తం పీయూసీలో రెండు వందల పద్యాలు కంఠస్థం చేయించారు నాతో. అమ్మో మామూలు వాళ్ళు కాదు మా Telugu మ్యామ్. అండ్ ఇంగ్లీష్ అంటారా, ఆ లెవెలే వేరండి బాబు. ఇంగ్లీష్ రాని వాడితో కూడా ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడించే సత్తా ఉంది మా మ్యామ్కి. టీచర్స్ గొప్పతనం ఎంత చెప్పినా సరిపోదులేండి. వీళ్ళు మా కోసం చేసిన త్యాగానికి ఒక మంచి జాబ్ తెచ్చుకొని మళ్ళీ కనిపించాలి వీళ్ళకి.
టీచర్స్ తర్వాత క్లాస్ మొత్తం చూపించే చుక్కలు చూసే వాళ్ళే మా సిఆర్స్. పాపం ఎంత సహనం, ఓర్పు, అయ్య బాబోయ్. కొన్నిసార్లు అటెండెన్స్ తక్కువైనా సరే మేనేజ్ చేసేవాళ్ళు. వీళ్ళ గుడి కట్టేయచ్చండి బాబు. పాపం వీళ్ళు పడుతున్న కష్టాలు తిప్పలు చూసి జీవితంలో నేను సిఆర్ కాకూడదు అని నిర్ణయించుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మార్పు చెందే ప్రపంచంలో మార్పు చెందనిది ఏమైనా ఉంది అంటే అది మా మెస్ ఫుడ్. మెస్ ఫుడ్ అనగానే గుర్తొచ్చేది ఆ మెస్లో పెట్టే ఉప్మా. అది తినలేక టమాటో రైస్ కోసం క్లాసులు వదిలి మరీ ఎదురు చూసేవాళ్ళం. కానీ కొన్నిసార్లు మా లక్ ఎలా ఉంటుందంటే ఎంత వెయిట్ చేసినా మా ఎదురు చూపుకి ఫలితం దక్కేదే కాదు. ఫైనల్గా ఉప్మా తిని నీరసంగా క్లాస్కి వెళ్ళిపోయేవాళ్ళం. అసలు ఏది ఏమైనా సరే మా ఎన్ ట్వంటీ టూ బ్యాచ్ అంటేనే వేరే లెవెల్. అసలు ఇప్పుడు దాకా హిస్టరీలో ఏ బ్యాచ్కి థీమ్ సాంగ్ లేదు, మా ఒక్క బ్యాచ్కి తప్ప. అండ్ మా బ్యాచ్ ఒక మైల్ స్టోన్ క్రియేట్ చేసింది. ఏంటంటారా? అదేనండి, పీయూసీకి for the first time farewell. ఏదేమైనా సరే మా బ్యాచ్ వాళ్ళు రత్నాలు. సరే అయితే ఇక సెలవు. వీడియో నచ్చితే లైక్ కొట్టేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. మనం పీయూసీ మొత్తంలో క్రియేట్ చేసుకున్న మెమొరీస్ని ఇంకోసారి గుర్తు చేసుకోండి. వీడియోలో ఏమైనా మెమొరీస్ని ఇంక్లూడ్ చేయడం మర్చిపోయి ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. Thank you, bye bye.